అన్నరా చిన్న శివనాయక రాజు కథ చూస్తున్నరా? ఓ రాజా, ఓయ్,
ఎవరమ్మా నువ్వు?
నేనా?
ఇవాళ వాళ్ళు వచ్చి రా రా రమ్మని చెప్పి నా మీది మీదకి వస్తే దాంతోనే నేను బాధపడి ఎలగొట్టిన. మళ్ళీ నువ్వెవరమ్మా?
నేను కాడస్త్రీని అయ్యా.
అయినా నీకేం కావాలి?
నువ్వే కావాలి.
శివ శివాని గడ్డ ఉంటుంది, నీ గడ్డ ఉంటుంది కాదు,
ప్రేమించుకుందాంరా, పెళ్లి చేసుకుందాంరా, చేసుకుందాంరా.
గడ్డ ఉంటుంది కాదు నేను.
మరి అంత ఆపత ఏమత్తంది, ఏమెత్తిపోతుంది?
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోవమ్మా.
బావా రారా
ఇగో గిల్లను పట్టు,
ఏమన్నా ఇంత ఫలితం అవుతుంది.
గిల్లను పడితే ఫలితం అవుతుంది.
బావా, పిలువకురా
పోత కదమ్మా, పోత కదా.
అలుగకురా, నలగురిలో నన్ను రాజా పలుసన సలుపకురా,
దూరం పోవమ్మా.
అలుగకురా,
నలుగురిలో నన్ను రాజా పలుసన సలుపకురా.
పిలువకురా అలుగకురా, నలగురిలో నన్ను రాజా పలుసన సలుపకురా.
పిలువకురా అలుగకురా నలుగురిలో నన్ను ఓ రాజా పలుసన సలుపకురా.
దూరం పోవమ్మా, నీ గడ్డ ఉంటుంది కాదు. వెళ్ళిపో.
మనసున బాలి మరువను లేరా,
మనసున బాలి మరువను లేరా,
ఓయ్, మనసున బాలి మరువను లేరా,
మనసున బాలి మరువను లేరా,
కులమున కోడి తలువకు రాజా,
సలమున బాలి సలుపకురా.
సమయము కాదురా నిన్ను దరిచేరా, సమయము కాదురా నిన్ను దరిచేరా, కరుణలు నన్ని వేళ మన్నించర రాజు.
పిలువకురా అలుగకురా నలుగురిలో నన్ను ఓ రాజా పలుసన సలుపకురా.
ఏలిన వారే కొలవుర స్వామి,
ఏలిన వారే కొలవుర సామి,
ఓ ఏలిన వారే కొలవుర స్వామి,
ఏలిన వారే కొలవుర సామి,
చలమున కోడి
దూరం ఉండు, నువ్వు దగ్గర ఉంటాను, వెళ్ళిపో వెళ్ళిపో.
మది మీరు మిగిలిన గాని
మదిలి రూపే మెదిలిన గాని
మోయగలేనురా మోయగలేనురా కదలగలేరా కరుణను నుండి వెలవనించరాజా.
అలుగపురా నలగురిలో నన్ను రాజా పలు సరసలు పకురా.
పిలువకురా అడుగకురా నలగురిలో నను రాజా
నలగురిలో నన్ను రాజా పలు సరసలు పకురా.
ఏ రాజా రావు రావు పిలగా పిలగా రావు రావు రాజా
ఏయ్! రావు రాజా రాజా రావయ్య రాజా రాజా
రావయ్యా రాజా రాజా ఆకలి రాజా అరన్నవాడవో రాజా ఓ గరగరసేపు రాజా కొడుకు ఉత్తరాలు పిలగా అయ్యి మంచి ఉంది రాజా లోటు మంచి ఉంది రాజా కొంగు పట్టరాదు పిలగా నా కోరిక తీరు రాజా భుజవల్ల నాకి పిలగా బుద్ధి నాకు తీరు రాజా.
రాజా ఆనందమానవయ్య రాజా రాజా లోడు మంచిగుంది రాజా కొంగు పట్టరాదు పిల్లగా కోరికల్ల తీరు రాజా బుధవల్ల లాగి పిల్లగా బుద్ధి నాకు తీరు రాజా.
ఆగో నాగకన్య శివనాగకన్య రాజు త్రివర్ణ మహారాజు నర మానవులైన ఇష్టపడుతున్నది.
ఆ
రావయ్య నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యనన్నది శివనాగకన్య.
ఆ
త్రివర్ణ మహారాజని అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల పోలున్నోడు, అంతా అందగాడు. ఓ సూర్యుడా నువ్వు ఒడవకు, ఓ చంద్రుడా నువ్వు వెలుగకన్నట్టు వెలుగునిస్తున్నాడు. రాజును చూసి అటువంటి శివనాగ కన్య మరి మనసు ఆరేసుకునే వరకల్లా ఆ రాజేమనుకున్నాడు, నేను వచ్చిందేమో నాగమాణిక్యము కొరకాయే, నా భార్య వసుంధరదేవి నాకుండంగా వల్ల గీళ్ళెవలు ఆడోళ్ళ మీద మనసు పడతానా నేను, ఈ ఆడస్థితితో నాకేందా అని ఒసే ఆడదానా, ఏ దూరం ఉండు దూరం ఉండు ఆడదాను, దూరం ఉండు దూరం ఉండు ఆడదాను, నన్ను ఎవడు అనుకున్నావమ్మా ఆడదాను, నన్ను ఏమనుకున్నావమ్మా ఆడదాను, ఈ ఆడదానితో నాకేం అనుకున్నాడు త్రివర్ణ మహారాజు. అందరూ ఆటగాన్ని అనుకున్నావా, కొందరు కొంటగాన్ని అనుకున్నావా? పరాయి బంగారం అంటే మన్ను పెళ్ళనుకుంటా, పరాయి స్త్రీ అంటే తోడ పుట్టే శల్లి లెక్క చూస్తా అని వచ్చిన తోబట్టుకొని నాగమాణికం దొరకాలనా అని ఆగో వెళ్ళి
పోతున్నాడు. రావయ్యా రావయ్యా అక్క,
వెళ్ళిపో మీదికెళ్ళి.
నీకు ఫ్రీ ఫ్రీ పెట్టినాం, బంపర్ ఆఫర్ పెట్టినాం.
అక్కయ్య రావే అక్కాయి. అగో నాగకన్య ఏమనుకున్నది? త్రివర్ణ మహారాజు ఎంత చేసిన అతను మన మీదికి వస్తలేడు, అతను మన కాదంటున్నాడా అని ఆగో ఏడుగురు నాగకన్యలు వచ్చిన తోవ పట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఆ నాగకన్యలు
దా పోతాను, బాయ్ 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 పోతాను. ఏయ్ నీకన్నా బాగా సరే.
తర్వాత నువ్వు చేసుకోవాలి
బాయ్ బాయ్. దా ఏమే
ఆ త్రివర్ణ మహారాజు మరి ఈ రాజుతో మాకేంది? రాజుకు మూతి మీద మిశ్రమం లేదు, ముట్టి మీద మొలదారం లేనట్టున్నది. ఆగో గీతనుతో మనకేంది ఓదామరా చెప్పి ఎప్పుడు వెళ్ళిపోతున్నారో ఆగో శివనాగ కన్య కొప్పు లోపల ఉన్నది నాగమాణిక్యము. నాగమాణిక్యము కడ వెలుగులు తలకు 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 తల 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 మెరుస్తున్నాయమ్మా ఓ పెద్దలారా. నా నాగమాణిక్యము కళ్ళ చూసిండు త్రివర్ణమరాజు. గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి. ఓ భగవంతా, ఓ సర్వేశ్వర, నేను వచ్చిందే నాగమాణిక్యము కొరకాయే. సముద్రం తలాపున పెట్టుకుని శాప దూప కేసినట్టు అయిపోయే నా బ్రతుకు. మరి కాళ్ళ కాడికి వచ్చిన బేరం కాసుకి దొరకనట్టు చేసుకుంటే నన్నే ప్రేమించు అని వస్తే నేనెళ్ళగొడితే ఎట్లా చేయాలన్నా అనుకోని ఆ త్రివర్ణ మహారాజు ఏదన్న విధం చేసి మాటల మాట కలిపి వేటలు వడగొట్టి ఆగో నమ్మించి మోసం చేసైనా మంచిదే, నాగమాణిక్యం వంట వేయనోళ్ళు కావాలన్నా అని అడ్డమడ్డము తిరిగాబట్టే రామ రామ. ఆగో అడ్డమడ్డము తిరిగాబట్టే రామ రామ. ఓ పిల్ల,
నన్నా
నువ్వు పిల్లవని ఇంకా.
నై నై
నువ్వు పోయి పోయి
నై నై బాబల్ సయ్యా ఇక్కడ
ఓ పిల్ల, నాకు ఇవర్రాగా నన్ను మనటువంటి ఒక్క ఏమేమో మాట్లాడినవు, కానీ నిన్ను చూడబోతంటే పిల్లో పిల్ల
నా చేత ఇది నమ్మద్దే, మొగళ్ళని నమ్మద్దు, కాలం మంచిగా లేదు.
అక్క నేను పోతానే.
రాయే
మీ చెల్లెంటే నాకు మస్తు ఇష్టం.
నీకు ఉండబుద్ధి అయితే బాగుందా?
ఓ వదినే,
ఫ్రీ ఫ్రీగా ఉన్నాడు.
ఓ వదినే,
వదినట వదిన.
వదిన
మీ చెల్లంటే మస్తు ఇష్టం
ఎంత పారల పరిస్థితులు ఏం
మేమా
వదినే.
మా అక్కకి ఏ పరమేసి ఉన్నది?
అట్లా ఇట్లాంటి వాళ్ళం కాదు మేస్త్రి, నీ అక్క రూపాయి డబ్బులకు రాము మేస్త్రి.
అట్లా ఇట్లాంటి వాళ్ళం కాదు మేస్త్రి, నీ అర్ధ రూపాయి డబ్బులకు రాము మేస్త్రి.
అందాల సత్తల్లం కాదు మేస్త్రి, నీ అక్క రూపాయి డబ్బులకు రాము మేస్త్రి.
అట్లా ఇట్లాంటి వాళ్ళం కాదు మేస్త్రి, నీ అర్ధ రూపాయి డబ్బులకు రాము మేస్త్రి.